నమస్తే.
అన్న నమస్తే.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఎవరు గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
నవీన్ యాదవ్ అన్న.
ఎందుకన్నా?
ఎంతోమంది ప్రజలకు సేవ చేసినాడు. పార్టీ ఉన్న అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కానీ ప్రజల సేవ, రోడ్డు ప్రాబ్లం అని ఎన్నో పనులు చేసినాడు. ఆల్రెడీ పబ్లిక్ డిసైడ్ అయిపోయారు. లోకల్ నాయకులు ఎంచుకున్నారు, పబ్లిక్ డిసైడ్ అయిపోయినారు ఆల్రెడీ.
సో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ మిస్సెస్ నిలబడుతున్నారు. సానుభూతి ఓట్లు పడేదానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటున్నారు కదా.
సానుభూతి ఏం లేదు. నవీన్ అన్న మంచి పనులు చేసినట్టు అన్నీ చెప్పుకొని పోతున్నాడు. నవీన్ అన్న భారీ మెజార్టీతో గెలుస్తుంది.
కానీ కాంగ్రెస్ మీద కొంచెం వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా.
టీఆర్ఎస్ వాళ్ళు బుడిదాలని ఫస్ట్ ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు ఎన్ని పబ్లిక్ మొత్తం తెలుసు.
సో ఈసారి నవీన్ అన్న గెలిస్తే ఎంత మెజార్టీతో గెలిచేదానికి అవకాశాలు ఉన్నాయి?
ఒక 50,000 మెజార్టీతో, భారీ మెజార్టీతో తెలుసు
అంత అవకాశం ఉందన్న?
అన్న. మేము ఆల్రెడీ గెలిచిపోయినాం. మేము మెజార్టీ కోసం ట్రై చేస్తున్నాం పబ్లిక్లో.
ఓకే, thanks అన్న. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాగంటి సునీత గారు, నవీన్ యాదవ్ గారు నిలబడుతున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
అధికార పార్టీలో కాంగ్రెస్ కాబట్టి ఆయనకి ఎక్కువ అవకాశాలు.
సో కానీ కాంగ్రెస్ మీద చాలా వరకు ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది కదా.
అది కాదమ్మా పద్ధతి. అధికారంలో ఎవరుంటే వాళ్ళదే ఉంటుంది. ఇప్పుడు సునీత ఆ మేడం ఉంది కదా, ఆమెను ఎవరు గుర్తుపట్టారు. వాళ్ళ భర్త ఉన్నప్పుడు అంటే ఆయన గుర్తుపడతాడు, సానుభూతితోటి పడుతుండొచ్చు, దానికి ఏం చెప్పలేం మనం.
అంటే మాగంటి గోపీనాథ్ గారు చాలా పనులు చేశారు అంటున్నారు.
చాలా పనులు చేసిండబ్బా, అది కాదంటే. కానీ ఆయనని ఆమె ఎప్పుడు రాలేదు కదా.
ఓకే.
ఇప్పుడు ఎవరు గుర్తుపడతారు ఇక్కడ? ఇప్పుడు పలానా మనిషి పలానా మనిషి అని ఎవరు గుర్తుపడతారు? అలా
సో కాంగ్రెస్ పుట్టాక చేసిన పథకాలన్నీ నెరవేరాయన్న.
కాంగ్రెస్ చేసిన పథకాలలో ఒక్కటే నెరవేరిందబ్బా, ఫ్రీ బస్ తప్ప ఇంకేం నెరవేరు.
ఇప్పుడు మన బస్ ఛార్జీలు పెంచారు కదా, దానిపై మీరేంటి?
ఆడవాళ్ళకు న్యాయం, మగవాళ్ళకు న్యాయం, అది అన్యాయం చేసే సరిగ్గా ధర్మం చేయాలి. ఆడవాళ్ళకోటి మగవాళ్ళకోటి అన్నట్టు కాదుగా. చేస్తే ఇద్దరికి మొత్తమే ఫ్రీ చేసేది ఉండే, కానీ ఆడవాళ్ళకో ధర్మం మగవాళ్ళకో ధర్మం అని చేస్తే అది ఎట్లయితే ఎంతవరకు న్యాయం కాదుగా.
సో కాంగ్రెస్ మీద ఎంత వ్యతిరేకత ఉంది కదా, మరి ఓట్లు ఎలా వేస్తారు అంటున్నారు?
ఓట్లు వేస్తారంటే ఇప్పుడు అధికారంలో ఉండు కాబట్టి ఆయనకే వేస్తారబ్బా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎవరు అధికారంలో వాళ్ళకే వేస్తారు.
సో మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా లేదా వ్యక్తిని చూసి ఓటేస్తారా?
నేనైతే వ్యక్తికి చేస్తాను, ఎందుకంటే ఈ ఏరియాలో మేము ఉన్నాం కాబట్టి మాకు ఇక్కడ స్థితిగతులు అన్నీ మాకు తెలుసు.
అదే ఎందుకు
ఆయన వచ్చి తిరుగుతూ ఉంటాడు, ఆయన వస్తాడు, ఇక్కడ వస్తుంటాడు, చూస్తుంటాడు, నవీన్ చూస్తుంటాడు,
సార్ నవీన్ అన్న మీకు హెల్ప్ చేశారా?
చేశాడు ఆయన చాలా చేశాడు.
ఓకే, ఏం చేశారు?
ఏదైనా కష్టం వచ్చినా ఏదొచ్చినా, ఉదాహరణకు చెప్పాలంటే మా తమ్ముడు చనిపోయినప్పుడు కూడా కొద్దిగా ఆర్థికంగా సాయం చేశాడు, అది మాత్రం ఉంది.
సో ఇప్పుడు మీ నవీన్ అన్న వస్తే మీకు అన్ని పనులు జరుగుతాయి అంటారా?
ఈ ఏరియాలో మొత్తము ఏంటంటే ఆయన ఇక్కడ పుట్టి పెరిగింది కాబట్టి ఆయన ఏమైనా చేయగలుగుతాడమ్మా. ఇప్పుడు ఆమెకేమో అనుభవం లేదు. గోపీనాథ్ అన్న ఉన్నప్పుడు ఏంటంటే ఆయన ఊకే తిరుగుతుండే కాబట్టి అనుభవం ఉంది. ఇప్పుడు ఆయన లేదు కదా.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయన్న?
ఇప్పుడు మొన్న అయితే నవీన్ ఒక సెకండ్ ప్లాంట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆయన్నే వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది.
Thanks అన్న.